నడే మల్లన్నలోన ఒరిగిన వాళ్ళురా, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. కమ్యూనిస్టు వీరులోయమ్మ, కమ్యూనిస్టు వీరులోయమ్మ, పోరాటాల తీరులోయమ్మ, కమ్యూనిస్టు వీరులోయమ్మ, పోరాటాల తీరులోయమ్మ, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. రక్తముతోటి చక్రము దింపి చలా, రక్తముతోటి చక్రము దింపి జనపనారా మిల్లులు నడిపి, రక్తముతోటి చక్రము దింపి జనపనారా మిల్లులు నడిపి, జీవితాలతో ఆటలాడిన, వినండి కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర, జీవితాలతో ఆటలాడిన యజమానులను ఎదిరించిన వాళ్ళు, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. Thank you.